యువత తెలుగు క్యాలెండర్ ఆవిష్కరణ. యువత సాంఘిక ఆధ్యాత్మిక అభివృద్ధి సంస్థ యువత చారిటబుల్ ట్రస్ట్ 2025వ సంవత్సర తెలుగు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం మంగళవారం సాయంత్రం ఎంతో ఘనంగా జరిగింది. 2025వ సంవత్సరం తెలుగు క్యాలెండర్ను యువత సంస్థ న్యాయ సలహాదారులు, సుప్రీంకోర్టు న్యాయవాది డాక్టర్ ఏఎన్ పురుషోత్తం ఆవిష్కరించారు. తొలి ప్రతిని లయన్స్ క్లబ్ మాజీ district governor lion doctor KP Padmanabhan, యువత సలహాదారులు గుడిమెట్ల చెన్నయ్య, ఆర్ యోగప్రకాష్ స్వీకరించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఏఎన్ పురుషోత్తం మాట్లాడుతూ 2025వ సంవత్సరంలో అందరూ సుభిక్షంగా ఉండాలని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. గుడిమెట్ల చెన్నయ్య మాట్లాడుతూ సుఖశాంతులతో తెలుగువారందరూ నూతన సంవత్సరంలో తమ జీవితాల్ని గడపాలని ఆకాంక్షించారు. యువత ట్రస్ట్ అధ్యక్షులు సిహెచ్ ముకుందరావు మాట్లాడుతూ యువత సాంఘిక ఆధ్యాత్మిక సంస్థ గత 6 ఏళ్లుగా చేస్తున్న కార్యక్రమాలకు సాంఘిక సేవ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని ముందుండి నడిపిస్తున్న మా న్యాయ సలహాదారులు డాక్టర్ ఏఎన్ పురుషోత్తంకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే 2025వ సంవత్సరం యువత క్యాలెండర్ ముద్రణకు సహకరించిన తోట కృష్ణ, లయన్ జి మురళీలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యువత ప్రతినిధులు NC Suresh, Aditya, NV Akhilesh, CH Ricky Charan తదితరులు పాల్గొన్నారు. TNTnews కోసం వసుంధర.
మాకు అత్యంత ఆప్తులు, మాకు దాత, మా శ్రేయోభిలాషి అద్దేపల్లి పురుషోత్తం గారు ఈ యొక్క దాన్ని క్యాలెండరు ఇంగ్లీష్లో, తెలుగులో దినసూచిక, నాట్కాటి దినసూచికని ఆవిష్కరించేందుకు వారికి మేము అభ్యర్థించాము. వారు వాళ్ళ ఆఫీస్కి రమ్మన్న కారణాన్ని ఇక్కడికి వచ్చాము. ఎక్కడైనా కానీ పురుషోత్తం గారు దాన్ని ఆవిష్కరించాలనుకున్నాము. ఈరోజు పురుషోత్తం గారు 2025 కొత్త సంవత్సరము క్యాలెండర్ని యువత వాళ్ళచే ప్రచురింపబడ్డది. దాని ఆవిష్కరణ పురుషోత్తం గారు చేస్తారు. అందరికీ నమస్కారం. యువత సాంఘిక ఆధ్యాత్మిక అభివృద్ధి సంస్థచే నేడు 2025 కొత్త సంవత్సరం దినసూచిక ఆవిష్కరింపబడిన శుభ సందర్భంగా తెలుగు న్యూస్ టైమ్స్ ఇకపై కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్న తెలుగు కార్యక్రమాలని తెలుగు వారికి అందుబాటులో ఉండేట్లుగా చేయాల్సిందిగాను వారికి శుభాభినందనలు తెలుపుకుంటూ, ఈ రాబోయే నూతన సంవత్సరంలో తెలుగువారందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. నమస్తే.
నమస్కారం. యువత సాంఘిక అభివృద్ధి సంస్థ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. 2025 అందరికీ శుభిక్షను ఇవ్వాలని కోరుకుంటున్నాను. Happy new year. Thank you.